Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో I'm Kumar. ఈరోజు YES OR NO చూద్దాం. సో మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకోండి, ప్రీవియస్గా కోరుకున్నది వద్దండి, ఇంకేదైనా కోరుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి, మనసులో ఇష్టదైవాన్ని ప్రార్థించండి, ఒక కోరిక ఏదైనా కోరుకోండి. YES OR NO చూద్దాం. సో టారో ద్వారా చూద్దాం, పెండ్లం రెండు చూద్దామండి. ఫస్ట్ అయితే సో పెండ్లం మీద చూద్దాం, YES OR NO. So చూద్దామండి, YES OR NO మనకి ఏం చూపిస్తుంది? ఎస్ చూపిస్తుందా, నో చూపిస్తుందా? YES OR NO. So ఏమొస్తుంది అనేది చూద్దాం. సో అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలి. సో మా వ్యూవర్స్ మనసులో ఏదైతే కోరుకున్నారో సో అది జరగాలని మా ఛానల్ తరఫు నుంచి సో మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. So friends, yes. Okay, so మనకి యూనివర్స్ ఎస్ అని చూపిస్తుంది. సో ఒకసారి మనం టారోలో కూడా చూద్దాం. సో టారో ఏం చెప్తుంది, YES OR NO ఏమొస్తుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో ఎస్ వస్తుందా, నో వస్తుందా, ఏమొస్తుందా అనేది ఆల్రెడీ మనకి సో పెండ్లం మీద ఎస్ అని వచ్చింది. సో ఇప్పుడు టారోలో చూద్దాం. సో ఎస్ వస్తుందా, నో వస్తుందా? సో ఒకసారి చూద్దాం. ఓకే, సో మా వ్యూవర్స్ ఏదైతే కోరుకున్నారో సో అది నెరవేరాలని మేము కూడా మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఒకసారి చూద్దాం, YES OR NO ఏది వస్తుంది. సింగిల్ కార్డు తీద్దాం. సో 3 సెలెక్ట్ చేద్దాం, 3లోంచి సింగిల్ కార్డు సెలెక్ట్ చేద్దాం. చూద్దాం ఎస్ వస్తుందా, నో వస్తుందా. ఆల్రెడీ మనకి ప్రీవియస్గా చూసినప్పుడు ఎస్ వచ్చింది. సో ఇంకొకసారి మనం టారో ద్వారా చూద్దాం YES OR NO ఏమొస్తుంది అనేది. ఓకే, సో మా వ్యూవర్స్ మనసులో ఏం కోరుకున్నారో సో అది జరగాలని సో మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఒకసారి చూద్దాం, YES OR NO ఏది వస్తుంది. ఆల్రెడీ ఎస్ వచ్చింది, పెండ్లం మీద చూసామంటే ఎస్ వచ్చింది. సో ఒకసారి టారో కూడా చూద్దాం, yes or no or maybe ఏమొస్తుంది అనేది చూద్దాం. ఓకేనండి.
ఓకే, సో మనమైతే సో ఒకసారి 3 కార్డ్స్ తీద్దాం. 3లోంచి సో సింగిల్ సెలెక్ట్ చేద్దామండి కార్డ్స్ మొత్తం. సో చూద్దాం, ఇందులో నుంచి ఒక 3 కార్డ్స్ సెలెక్ట్ చేద్దాం. 3లోంచి సింగిల్ కార్డ్ మనం అయితే సెలెక్ట్ చేద్దాం. Okay, so friends 1 and 2 and 3. Okay friends, so మనమైతే సో 3 కార్డ్స్ సెలెక్ట్ చేసాం. ఇప్పుడు ఈ 3 కార్డ్స్లోంచి ఒక కార్డ్ సెలెక్ట్ చేద్దాం, middle card. Okay, so friends middle కార్డులో సో ఎస్ ఉంటుందా నో ఉంటుందా సో చూద్దామా. Yes. Okay friends, so completely yes. So మనకి పెండులం మీద చూసినప్పుడు కూడా మనకి ఎస్ అని వచ్చింది. సో టారో ద్వారా చూసాం. సో టారో ద్వారా చూసిన సో మనకి ఎస్ అని వచ్చింది. సో ఖచ్చితంగా మా వ్యూవర్స్ మనసులో ఏదైతే కోరుకున్నారో సో ఆ కోరిక నెరవేరాలని మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వారి ఆశీస్సులు ఉండాలి. సో మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ సపోర్ట్ ఛానల్ మీద ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఒక ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని రాబోతూ ఉన్నాయండి. మనకు లాంగ్ రీడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. So thank you for your support. Thank you very much.